Hi friends,
Hi friends. Hi friends.
Hi friends. Hi చెప్పు, హాయ్ చెప్పు, hi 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 friends, welcome back to my channel. ఈ రోజు అయితే మనం అయితే వసూళ్ళకైతే తిరగబోతున్నాం. మీకైతే వసూళ్ళకైతే తిరిగేదైతే చూపిస్తాను. Let's get into the video. వస్తాను. ఇప్పుడు మనం మీ అక్క పెళ్ళికి పోయినప్పుడు పెళ్ళిలా అందరూ కట్నాలు కొద్దిగా తక్కువ వేసిర్రు కదా, మనం వేసిన దానికంటే ఒక 100 200 తక్కువ వేసిర్రు కదా, మనం దాన్ని ఇప్పుడు వసూలు చేసుకొద్దాం పోయి.
వసూలు చేసుకొని ఇంకో ఈయన నాకు వీళ్ళ బిడ్డ పెళ్ళికి నేను 500 వేసిన.
500 ఇంకా వాళ్ళు 300 ఇవ్వాలి, అంటే వాళ్ళు 200 వేసిర్రు అన్నట్టు.
పా.
అయితే అన్ని ఇల్లు తిరగాలి అయితే.
పోయి వసూలు చేసుకొని వద్దాం పా.
బా చాలా మంది ఉన్నారు కదా.
ఇదంతా లెక్కేంది, లిస్ట్ మొత్తం ప్రిపేర్ చేసి
అన్నే అవుతుంది.
అంటే చాలానే పైసలు వస్తాయి. ఇప్పుడు 1,00,000 రూపాయల దాకా రావాలి. ఇప్పుడు మనం గొర్రెలను కొనాలి మళ్ళీ.
బాబు
ఓ బాబు, ఏంది?
చెప్పాలి.
కట్నం ఎంత వేసినావు నువ్వు?
మొన్న
ఇక 3 లక్షలు వేసిన,
3 లక్షలు వేసినప్పుడు 500 ఏమంటే 200 వేసిపోయింది మరి.
200 వేసిన.
మరి మీ పెళ్ళికి వచ్చినప్పుడు 500 వేసినాం.
మరి ఇప్పుడు మేము మాకు ఇప్పుడు 300 రావాలి.
ఇస్తా 300 తర్వాత ఇస్తాం.
ఇప్పుడు తేపో ఇంట్లో పోయి. ఏం పేరు?
తర్వాత ఇప్పుడు
అయ్యా లేదు, ఇప్పుడే బేర మళ్ళీ కొట్టేస్తాను అప్పుడు.
బేమలే బేమలే కొట్టి సరే కొట్టి.
ఓ ఇంకో 2 ఇంట్లు తిరిగి మీ ఇంటికే వస్తాం మళ్ళా.
ఇగో 200 తర్వాత
సరే ఓకే
200 కాదే 300 మర్చిపోయినావు.
ఓకే 300 పెండింగ్.
300 పెండింగ్. రైట్, 300 ఇవ్వాలి మరి.
ఓకే
అప్పియాదు
ఇస్తారు కదా.
ఓకే
మరి గది
ఓకే మరి.
ఓకే ఓకే.
ముచ్చట గది.
నాకైతే మంచిగా వస్తుందా?
ఏందక్క ఇది గిట్లుంటది అక్క?
మొన్న మీ పెళ్ళికి వచ్చినప్పుడు 200 వేసిన నేను. మీరు మొన్న వీళ్ళ అక్క పెళ్ళికి వచ్చి 100 వేసిపోయారు.
100 రూపాయలు వేసి ఇంకో 100 రూపాయలు లేపటకునా.
వామ్మో. అయితే అట్లా అనుకుంటా.
యామినక్క 100 పెండింగ్,
100 రూపాయలు పెండింగ్.
తొందర రావాలక్క, మాకు ఇవ్వాలి మరి.
అందరూ
మళ్ళా వస్తాం, మొత్తం అందరు పెండింగ్లో పెడతాను.
మరి నీ క్యాష్ వచ్చేటప్పుడు అన్ని పెండింగ్లు అయితే.
ఈ మొత్తం ఇయ్యలు వస్తాయి. ఓ పెద్దమ్మ, మీరు 200 ఇవ్వాలి.
సరే.
300.
A few moments later.
ఏ కూర్చుందా?
అవ్వో, ఈ కట్నాలు చేయబట్టి నీ ఎండ గిన్ని డిగ్రీలు పెట్టుకొని తిరుగుతాను ముచ్చటబ్బా.
కొన్ని డిగ్రీలు పెట్టుకొని ఈ ఎండ గింతగానం తిరుగుతాను ఏంది?
ఎవ్వరు చూడు మళ్ళా రేపిస్తా రేపిస్తా అంటారు.
రేపు మా పిత్తానే మాట్లాడతాను అందరూ.
నీ ఎన్ని సార్లు కొట్టేసినావు? గిన్ని గిన్ని పెండింగ్లా 800 800.
పెండింగ్ చూడు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే like, share and subscribe.
Subscribe.
Bye bye friends.
Bye.